హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఇలా సండే స్పెషల్ బోటి వండిన చూడండి ఎలా ఉందో. షార్ట్ తీసేసాను చూడండి. నాకైతే చాలా బాగా వచ్చింది, సూపర్ టేస్టీగా ఉంది. ఫస్ట్ నూనె పోసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా వేసిన. కొంచెం మగ్గినాక పసుపు వేసా. పసుపు వేసుకొని మళ్ళీ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన. ఇప్పుడు అది కొంచెం మగ్గినాక బోటి, ఈరోజు బోటి తెచ్చినామండి, బాగుంటుంది. బోటి వేసి ఇప్పుడు బోటి వేసుకోవాలి. బోటి వేసి మంచిగా కలబెట్టుకోవాలి, బాగా మిక్సీ చేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూసి కొంచెం వాటర్ మొత్తం ఇంకిపోయినాక మళ్ళీ ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం వేసుకొని 2-3 స్పూన్ వేసిన అండి. స్పూన్ తోటి వేస్తాను నేను, అందుకోసం కొంచెం ఎక్కువ వేస్తాను అన్నమాట. స్పూన్ తోటి వేసి కలబెట్టి ఉడికినాక కొంచెం మగ్గినాక వాటర్ వేసుకోవాలి. కొంచెం మగ్గినాక వాటర్ వేసుకోవాలి. కొంచెం గ్రేవీ లెక్కనే వండిన, ఎక్కువ ఫ్రై కూడా కాదు, ఎక్కువ గ్రేవీ కూడా కాదు. వాటర్ కొంచెం వేసి మళ్ళీ మూత పెట్టుకొని ఇప్పుడు ఉప్పు వేసిన. ఉప్పు వేసి కలబెట్టుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు మళ్ళీ ఒకటే సైడ్ అయిపోతే ఉప్పిసం అయిపోద్ది. మంచిగా కలబెట్టుకొని మూత వేసుకొని తీసుకొని ఇప్పుడు దగ్గరకు ఉడికింది. దగ్గరకు ఉడికాక ధనియాల పొడి, గరం మసాలా వేసి మిక్స్ చేసుకోవాలి. నా వీడియో చూడండి, Mani magic YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మెయిన్ సబ్స్క్రైబ్ చేయండి. సండే సండే నేను నాన్ వెజ్ వీడియోస్ చేస్తాను. సండే నాన్ వెజ్ వీడియోస్ చేస్తాను, అన్నీ షార్ట్స్ వేస్తా చూడండి. ఈరోజు మాట్లాడినట్టు ఉంటుందని నేను మాట్లాడి వేస్తున్న వీడియో. బోటీ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని క్లోజ్ చేసుకోవాలి. డన్, ఓకే అయిందండి. Thank you.